Good afternoon my dear founders. ఈరోజు R K Reddy sir, my dynamic leader, నన్ను చిన్న బాధాకరమైన విషయం ఆ వీడియో ఆడియోలో చెప్పడం అయితే జరిగింది. సార్ ఒకటి రెడ్డి సార్, నేను ఎవ్వరికీ వ్యతిరేకని కాదు. నేను ఇప్పటికీ కూడా మీ పేరు చెప్పుకొని, అంటే ఆర్కే రెడ్డి సార్ పేరు చెప్పుకొని, గ్రేట్ లీడర్ అయినటువంటి వైటీపీ ఆనంద్ సార్ పేరు చెప్పుకొని, బంకి విక్రమ్ పేరు చెప్పుకొని, ఫణిభూషణ్ సార్ పేరు చెప్పుకొని, జీవీ రావు సార్ పని పేరు చెప్పుకొని, అదేవిధంగా నాగరాజు సార్ పేరు చెప్పుకొని, అదేవిధంగా బిఎస్ గౌడ్ సార్ పేరు చెప్పుకొని, ఇలా అనేక రకాల లీడర్స్ వాళ్ళ పేరు చెప్పుకొని భిక్షాటన నేను అడుక్కున్న వ్యక్తిని. నేను నాకేమీ బాధ అయితే లేదు సార్. మీరు తిట్టారు, మీరు కంప్లీట్ చేస్తారు అని నాకు ఎలాంటి బాధ అయితే లేదు. ఎందుకంటే నేను అడుక్కున్నాను సార్, మీ పేరు చెప్పుకొని ఆ రోజు పూట గడుపుకునే వాడిని, ఇదే వాస్తవం. నేను అలాంటి వాడిని. నేను పెద్ద పెద్ద లీడర్స్కి సంబంధించిన వాడినో, పెద్ద పెద్ద చదువులు చదివిన వాడినో, బాగా డబ్బు సంపాదించిన వాడినో కాదు. కేవలం ఒక ముష్టోడిని. మీ పేరు చెప్పుకొని బతికే ఒక ఎందుకు పనిచేయని ఒక లేబర్ స్థాయి కంటే కిందకి దిగజారిన అనాముకుని సార్ నేను. నేను తెలుసో తెలియకో ఒక ఫౌండర్ అకౌంట్ అనేది తీసుకున్నా. అదైనా సరే చాలా కష్టంతో కూడిన పని. సీట్లు తీసుకొని పదివేల రూపాయలు అప్పు చేసి మరీ నేను కంపెనీలో జాయిన్ అయిన సింగిల్ ఫౌండర్ని సార్. నాకు ఫోన్ నెంబర్ లేదన్నారు, అడ్రస్ లేదన్నారు, ఏమీ లేదన్నారు. కానీ గత నాలుగు సంవత్సరాల క్రితమే నేను మీకు ఫోన్ చేసి పలానా ఆర్కే అని నేను మీకు చెప్పడం జరిగింది. కానీ ఆ విషయం మీరు మర్చిపోయారు సార్. ఈ ముష్టోడిని నేను ముష్టోడిని సార్, మీరుంటేనే నేను సార్. కానీ ఈ రోజుకి కూడా మన యూట్యూబ్ ఛానల్లో నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అవి కనిపించవు సార్. మీరు చూడండి, నేను గత మూడు సంవత్సరాల పైనుంచే ఈ వీడియోస్ అనేది చేస్తున్నా. మరి అలాంటప్పుడు నా ఛానల్లో ఎన్ని వీడియోస్ ఉండాలో ఒకసారి గ్రహించండి సార్. కేవలం నన్నే ఒక పాయింట్అవుట్ చేసి ఈ ముష్టోడిని నన్ను బతకనివ్వండి సార్. బతికితే ఉన్నతమైన స్థాయికి వస్తే, అంటే మన కంపెనీ నుంచి ప్రతిదీ కూడా వచ్చినట్టయితే నేను మీ పేరు చెప్తాను. ఇప్పుడు చెప్పిన ఈ వీడియోస్లో చెప్పిన ప్రతి ఒక్క పేర్లు కూడా చెప్తాను సార్. ఎందుకంటే మన గ్రేట్ లీడర్స్ చెప్పాలంటే లిస్టు చాలా ఎక్కువగానే ఉంది. కానీ కంపెనీ స్టార్టింగ్ నుంచి పునాదులు లాంటి వాళ్ళు సార్ మీరు. మేము చెప్పుకోలేక కాదు సార్, కానీ మీకంటూ ఒక నమ్మకం, అదేవిధంగా ఫౌండర్స్కి సంబంధించి ఒక ధ్యేయం, కంపెనీ నుంచి మొదటి నుంచి నడుస్తున్న వ్యక్తులు సార్ మీరు. ఈ రోజుకు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఫౌండర్స్ చాలామంది ఇంకా కంపెనీ రావడం లేదు, ఇంకా లేట్ అవుతుంది, మేము ఎప్పుడు సక్సెస్ అవుతాం అనే పని చేయకుండా వాళ్ళు ఇదే పనిగా ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి మీలాంటి వాయిస్ అనేది నేను ఇచ్చి వాళ్ళు పని చేసేలాగా చేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుని మిగతా టైంలో వెబ్సైట్ చూసుకునే అవకాశం అయితే వాళ్ళకి కల్పించడం అయితే నా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ ఎవరిని నాశనం చేయడానికి కానీ ఎవరిని విమర్శించడానికి కానీ ఏమీ లేదు. ఇన్ని సంవత్సరాలుగా నా ఛానల్ని మీరు చూస్తూనే ఉన్నారు. చాలామంది నా సబ్స్క్రైబర్స్ మాత్రమే చూస్తారు, కానీ నా ఫాలోవర్స్ మాత్రమే చూస్తారు. కానీ నా ఛానల్ మాత్రం గ్రేట్ లీడర్స్, అదేవిధంగా చాలామంది గొప్ప గొప్ప లీడర్స్ మ్యాక్సిమం చూస్తారు. ఎందుకంటే నేను ఏమైనా తప్పుగా పెట్టానా, తప్పుగా విమర్శించడానికి వీడియోస్ ఏమైనా చేశానా అనేది మీరు గ్రహించవచ్చు. కానీ ఏ వీడియోస్లో కానీ మీకు మాట వచ్చే ప్రయత్నం అయితే నేను ఎప్పుడు చేయను. ఇదే కాకుండా మనం వచ్చిన ఇన్ని సంవత్సరాల కాలంలో ఈ యొక్క ఆన్ ప్యాసివ్ అనే ఒక జర్నీలో ఏ ప్రమోషన్ కూడా నేను తీసుకోలేదు. పలానా స్క్రీన్లో మీరు జాయిన్ అవ్వండి అనేది కూడా నేను చెప్పలేదు, అది మన వీడియోస్లో ఉంటుంది, చూసుకోండి. అదేవిధంగా మీరు గమనించుకోవాల్సింది ముఖ్యంగా ప్రతిదీ కూడా నేను ఎప్పుడు మీ కింద బతికే వాడినే తప్ప మిమ్మల్ని నాశనం చేసే వాడినైతే కాదు. ఎందుకంటే నేను అడుక్కుని సంపాదిస్తాను సార్ డబ్బులు. రోడ్ల మీదకి వెళ్తే ఒక ఐదు వందలు లేదా ఒక వెయ్యో ఎంతో కొంత ఓ రూపాయి రెండు రూపాయలు ఇచ్చే వ్యక్తులే ఎక్కువ. కానీ అలాంటివి నేను చేయట్లేదు సార్. నేను నాకంటూ నేను పని చేసుకుంటే రూపాయి వస్తుంది అనే ఒక నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో ఏదో ఒక పని చేసుకుంటున్నాను. కానీ నేను మీరు చెప్పినట్టే బెగ్గింగ్ చేస్తే రోజుకి ఎలా లేదనుకున్న ముప్పై నలభై వేలు సంపాదిస్తాను సార్. ఎందుకంటే నేను నా యొక్క అవతారం అంత భయంకరంగా ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా అందంగా ఒక డిగ్రీ లాగా చదువుకున్న వ్యక్తిలాగా నేనైతే ఉండను. నేను చాలా చాలా చండాలంగా అంద ఏకారంగా ఒక మనిషి కాదు నేను, అంత భయంకరంగా ఉన్న వ్యక్తిని సార్ నేను. ఈరోజు నేను ఎందుకు చెప్తున్నాను అంటే మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఈరోజు ప్రతి ఒక్క క్షణం, ప్రతి ఒక్క సెకండ్ కూడా మన కంపెనీ వస్తే సక్సెస్ అవుతుంది అనే ఒక నమ్మకం అనేది నాకు ఇప్పటికీ ఉన్నది. అది ఒక నమ్మకం బట్టి నేను ఇప్పటికీ కూడా కంపెనీ యొక్క వీడియోస్ని, జరిగిన అప్డేట్స్ని, జరగబోయే అప్డేట్స్ని కూడా ఆ రోజు ఏ టైంకి మన క్రిస్ జాన్సన్ సార్ కావచ్చు, రెడ్ రెఫరెన్స్ సార్ కావచ్చు, క్రిస్ జాన్సన్ సార్ సార్ కావచ్చు, యాస్ సార్ కావచ్చు, ప్రతిదీ కూడా వాళ్ళు చెప్పిన అప్డేట్స్ మీరు గతంలో చాలాసార్లు చెప్పి ఉన్నారు సార్. వాళ్ళు చెప్పక ముందే మీరు జరగబోయేది కూడా గ్రహించి మీరు ఆ ఒక్క విషయాలని చెప్పడం అయితే జరిగింది. అంతే తప్ప కానీ ప్రతి ఒక్కటి ఓల్డ్ వీడియోస్ అంటున్నారు, కానీ నేను పెట్టిన ఓల్డ్ వీడియోస్ ఆ రోజుకి వాళ్ళు చెప్పిన విషయానికి కరెక్ట్గా ఉందా లేదా అనేది వాళ్ళు చెక్ చేసుకోలేకపోతున్నారు సార్. ఇది సార్ రెడ్డి సార్, నాలాంటి ఒక అనామకుడు అంటే దిగజారినవాడు, అణచివేయబడ్డవాడు, ఒక ముష్టివాడిని సార్ నేను. మీ పేరు చెప్పుకొని నేను బతికేవాడిని. గతంలో కూడా ఒక లైవ్ వీడియో కూడా చేశాను. ఏంటంటే అది వైటీపీ ఆనంద్ సార్ నాకు హెచ్చరించారు డైరెక్ట్ లైవ్లోనే, అంటే ఒక యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, వాయిస్ రూపంలో కావచ్చు. నేను డైరెక్ట్ చెప్పేసా, నేను మీ పేరు చెప్పుకుని బతుకుని తినే ఒక ముష్టివాడిని సార్, వదిలేయండి సార్ అన్నాను. మీరు కూడా ఈ ముష్టివాడిని వదిలేస్తే చాలా బాగుంటుంది అనేది నా ఒక ప్రార్థన. అప్డేట్స్ విషయంలోకి వెళ్తే నేను మీకు రేపు చాలా క్లియర్గా మన యొక్క సబ్స్క్రైబర్స్కి ప్రతిదీ కూడా పోస్టుగుచ్చినట్టు అప్డేట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మనం లైవ్ వీడియో చేసి చాలా రోజులైతే అయ్యింది. ఓకేనా my dear founders? Ready sir. నేను ఎవరిని నాశనం చేయడానికి కానీ ఎవరిని కాంటాక్ట్ చేయడానికి కానీ నేను ఎప్పుడూ చూడలేదు. కేవలం మీరు పేరు చెప్పుకొని బతికే ఒక ముష్టోడిని సార్ నేను. వదిలేయండి సార్ ఈ ముష్టోడిని, మీరు పరేషాన్ కావద్దు. నెల రోజుల తర్వాత మళ్ళీ మీరు చూసిన వీడియోస్ నా యూట్యూబ్ ఛానల్లో ఉండవు సార్, అవన్నీ డిలీట్ అయిపోతాయి సార్, మీకు తెలియదేమో. మీరు నా ఛానల్ని చూసినట్టయితే నా వీడియోస్లో ఎన్ని వీడియోస్ ఉన్నాయో చూడండి, ఈ నెల చూడండి, వచ్చే నెల ఎన్ని వీడియోస్ ఉన్నాయో చూడండి. ఓకేనా సార్? ఓకే, నమస్తే.